హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే నేంద్రన్ చిప్స్. ఇది వచ్చి ఇక్కడ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల వరకు కేజీ అమ్ముతున్నారన్నమాట. యాక్చువల్లీ ఇది ఎందుకు అంత కాస్ట్ అంటే మనకి ఇక్కడ దొరకదు. ఇప్పుడు చూస్తున్నారు చూడండి అరటిపండు, అది నేంద్రన్ అంటారు. ఇది కేరళలో అత్యధికంగా పండిస్తారు, మనకి లోకల్గా అయితే లేదనమాట ఈ అరటిపండ్లు. సో ఇది కేరళ, నెక్స్ట్ మీకు తమిళనాడు, కన్యాకుమారి డిస్టిక్, ఇక్కడ ఇటువంటి ప్లేసుల్లో ఇది ఎక్కువ అనమాట ఈ అరటిపండ్లు. దీంతో తయారయ్యేది ఈ నేంద్రన్ చిప్స్. ఆల్మోస్ట్ మీలో ఈ వీడియో చూస్తున్న మీలో చాలామంది తినే ఉంటారు. మీరు ఎక్కడ చిప్ షాప్కి వెళ్ళినా ఇవి కూడా ఉంటాయి, కానీ ఇవి లోకల్గా తయారవ్వదు. మీరు చిప్ షాప్స్ అంటే వెళ్తే అక్కడ మొత్తం కూడా ఈ బంగాళదుంప ఉంటుంది కదా, పొటాటో, ఆ చిప్సే లైవ్ ఇస్తూ ఉంటారు. కానీ ఈ బనానా చిప్స్ మాత్రం లైవ్ ఉండదు మనం చూడడానికి. చూడండి ప్యాకింగ్లో ఉంటుంది, లేకపోతే లూజ్గా ఇస్తూ ఉంటారు. అంటే మనకి వంద గ్రాములు, రెండు వందల గ్రాములు ఎంత కావాలంటే అది. కొన్ని షాప్స్లో వంద గ్రాములు నలభై రూపాయలకి ఇస్తున్నారు, కొన్ని షాప్స్ అయితే యాభై రూపాయలకి తీసుకుంటున్నారు అనమాట. కాకపోతే ఇది మనకి ఎక్సలెంట్ ఒక బిజినెస్ ఐడియా, ఎందుకంటే లోకల్గా ఇది దొరకదు. మీకు అతి తక్కువ రేటుకి సప్లై ఇచ్చే వాళ్ళు తమిళనాడులో ఉన్నారన్నమాట. మీకు తమిళనాడు కావచ్చు, ఇటు కేరళ కావచ్చు. ఎంత అంటే కిలో మీకు నూట తొంభై రూపాయలకే ఇస్తున్నారు. ఒక కిలో నూట తొంభై, రెండు వందల పది ఈ రేంజ్లో ఉంటుంది, నూట తొంభై రూపాయలు. కానీ ఇక్కడ ఎంత, నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు తీసుకుంటున్నారు కిలో. వంద గ్రాములు అయినా కూడా నేను చెప్పాను కదా, తక్కువలో తక్కువ నలభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు, తీసుకుంటున్నారు ఇవి తీసు ఇది మనం కొనేటప్పుడు. కనుక ఇవి పెద్ద మొత్తంలో అక్కడ నుంచి ఇప్పుడు మీరు చూడండి, ఇవి మొత్తం ఇది ఒక బిజినెస్ అనమాట. అటువైపు అంతా ఏం చేస్తారు, ఒక చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ టైప్లో పెట్టుకొని ఒక చిన్న పరిశ్రమ ఇదే తయారు చేస్తారు. ఓన్లీ ఇవే తయారు చేసి సేల్ చేస్తారు. ఒక్క రోజుకి ఐదు వందల కిలోలు, వెయ్యి కిలోలు అమ్మే షాప్స్ ఉన్నాయి. ఒక్క రోజుకి ఐదు వందల కిలోలు, వెయ్యి కిలోలు అమ్మే షాప్స్ ఉన్నాయి చిప్స్ మాత్రమే. అంటే చూడండి, చాలా పెద్ద బిజినెస్. మీలో చాలామందికి అవగాహన ఉండకపోవడం వల్ల సడన్గా ఇదంతా ఒక బిజినెస్ అనుకుంటారు. కాదు, అక్కడ ఒక్క రోజుకి ఓన్లీ చిప్స్ రిటైల్లో, అది కూడా హోల్సేల్ కాదు, రిటైల్లో అమ్మే వాళ్ళు ఉన్నారన్నమాట. రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి కిలోలు. కనుక మనం అవి పెద్ద మొత్తంలో ఇక్కడ తీసుకొని వచ్చి షాప్స్కి వేయొచ్చు. ఎక్కడెక్కడైతే మీకు స్నాక్స్ అమ్ముతున్నారో ఆ స్నాక్స్ షాప్స్కి ఈ విధంగా పది కిలోలు పొట్లాలు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద బ్యాగ్. ఆ పది కిలోలు అమ్మొచ్చు. లేకపోతే కిలో ప్యాకెట్స్ ఇదో చూడండి, ఇప్పుడు మీరు చూసేది మొత్తం కేజీ, రెండు కేజీల ప్యాకెట్స్. ఇటువంటి ప్యాకెట్స్ కూడా ఇవ్వచ్చు. సో వాళ్ళు లూజులో అమ్ముకుంటారు. ఇది కాకుండా మీరు ten rupees, twenty rupees packet చేసి కూడా నార్మల్ కిరాణా షాప్స్, స్నాక్స్ అమ్మే షాప్స్, ఈ చాక్లెట్స్ ఇవన్నీ అమ్ముతుంటారు చూడండి షాప్స్, అటువంటి షాప్స్ కూడా వేయొచ్చు. ఒక మంచి బిజినెస్ ఇది. కరెక్ట్గా చేస్తే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు నెలకు మిగులుతుంది. చూడండి, ఎవరైనా బిజినెస్లో దిగాలంటే లోకల్గా దొరికే ఐటమ్ అనుకోండి, సిటీలోకి వెళ్తే దొరుకుతుంది అంటే అక్కడ నుంచి తెచ్చి మీకు పోటీగా వాళ్ళు కూడా సేల్ చేస్తారు. కానీ ఈ బిజినెస్లో దిగాలంటే వాళ్ళు ఖచ్చితంగా కేరళ, తమిళనాడు అటువైపు వెళ్ళాల్సిందే. కనుక అందరూ ఆ సాహసం చేయరు, అంత దూరం ఏం వెళ్తాంలే, వేరే ఏదైనా వ్యాపారం చూసుకుందాం అనుకుంటారు. కానీ మీరు రిస్క్ తీసుకొని ఒకసారి అటువైపు వెళ్ళి చూసి కాస్త మీరు అక్కడ నుంచి ఇవి తీసుకొని రాగలిగితే చక్కగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు. పోటీయే ఉండదు. ఎందుకు ఉండదంటే చాలా తక్కువ మంది మాత్రమే దిగుతారు ఇటువంటి వ్యాపారాల్లో. మంచి బిజినెస్ ఐడియా. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.